అన్న గత రెండు వేల రెండు నుంచి ఈ యొక్క అఖండ రామనామ స్మరణ అనేది మరియు మా గురుగారు జగదీశ్వరానంద గారు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా, ఎందుకంటే ఇదొక మహాయజ్ఞం. ఎందుకంటే పెద్దలు చెప్తా ఉంటారు మనకు, దాని గురించి పూర్తిగా స్వామి వివరించిండు. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉంటారు కాబట్టి ఇదొక రామస్మరణ చేసినట్టయితే మనకు ఎంతో పుణ్య ఒక ఏది ఏదంటారు ఒక రామనామ స్మరణ చేస్తే ఒక వెయ్యి జపాలు చేసినట్టు మరి స్వామి గారు ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఇటువంటి నామ స్మరణ చేసినా మరియు దీంతో విన్నా కూడా వాళ్ళకి ఎంతో జన్మ ధన్యమవుతుంది. ఇది మామూలు విషయం కాదు స్వామి. ఇరవై నాలుగు గంటల నామస్మరణ చేయాలంటే ఆ యొక్క స్వామి కృప ఉంటుంది. ఇప్పుడు మేము కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం, గత యజ్ఞం కాలుస్తే స్వామివారి రూపం ఎన్నోసార్లు యజ్ఞశాలలో వచ్చిన దాఖలాలు ఉన్నాయి. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి గమనిస్తూ ఉన్నాం. ఇటు మరి ఈ బివై నగర్లో ఉన్న వ్యక్తులుగా ప్రజలు కావచ్చు, మరియు సిరిసిల్ల జిల్లాలో ఉన్న ప్రజలు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు పాల్గొంటే వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు ఎంతో సౌకర్యం ఉంటుంది. చాలా స్వామివారి కృప కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా విశేషంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలు చాలా చాలా అంటే ఇప్పుడు ఇంతకుముందు స్వామి చెప్పినట్టు, సత్యనారాయణ స్వామి చెప్పినట్టు ఇక్కడ జరిగే కార్యక్రమాలు సిరిసిల్ల జిల్లాలోనే గతంలో ఎల్లారెడ్డిపేటలో జరిగేటి అఖండ రామనామస్మరణ అనేది గత ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది. కావున ఈ భక్తులు మరియు ఇంకా ఇంకా కొంచెం ఎందుకంటే ఎక్కువగా పాల్గొన్నట్టయితే ఈ యొక్క దేవాలయానికి వచ్చి తను తమ కోరికలు ఏమైనా ఉన్నా ఇక్కడ ఈ స్వామివారు తప్పకుండా తీరుస్తారని మేమైతే అనుకుంటున్నాం. ఏదైతే హనుమాన్ జయంతి రోజు మేము ఒక స్వామివారి మీద ఇచ్చే ఫలం ఏదైతుందో వాళ్ళ కోరికలు అనుకొని వాళ్ళ కోరికలను బట్టి ఆ యొక్క మొక్కి ఆ యొక్క ఫలం తిన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుస్తాయని నేను గత ఐదు సంవత్సరాల నుంచి అయితే నమ్ముతున్నా స్వామి. నేను ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మాలేసుకుంటున్నాను, కానీ గత ఐదు సంవత్సరాల నుంచి మేము చూస్తూ ఉన్నాం. స్వామివారి దగ్గర ఫలం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పనులు తప్పకుండా అవుతాయని చెప్పేసి మాకు ఈ మధ్యలోనే కొంతమంది చెప్పడం జరిగింది. వాళ్ళు ఏది కోరుకున్నా స్వామివారి హనుమాన్ జయంతి రోజు ఏదైతే ఫలం ఇస్తామో ఆ ఫలం తీసుకొని స్వీకరించినట్టయితే ఇదైతే జయ హనుమాన్. ఏదైతే భక్తాంజనేయ స్వామి శివ పంచాయతన దేవస్థానం బివై నగర్ సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ యొక్క టెంపుల్ అడ్రస్. మీరు ఎప్పుడన్నా వచ్చినా ఇక్కడ నిత్యం నిత్యం పూజలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమి నాడు మరియు గీతాపారాయణం, హనుమాన్ చాలీసా, మరియు ప్రతి సోమవారం నాడు లలిత పారాయణం, ఇలాంతా కార్యక్రమాలు ప్రతి వారంలో మూడు నాలుగు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చి ఒకసారి ఎవరైతే స్వాములు కానీ ఎవరన్నా మాత స్వాములు కానీ ఒకసారి వింటే కంపల్సరీ ఆ దేవాలయానికి వారానికి ఒకసారి పోవాలని చెప్పేసి అనుకుంటారు స్వామి. బివై నగర్.
ఓం తత్ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవంతుని యొక్క అనుగ్రహించే బివై నగర్ శ్రీ భక్తాంజనేయ స్వామి మందిరంలో శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే ఒక శ్రీరామ మహామంత్రాన్ని ఇరవై నాలుగు గంటలుగా నిన్న ఉదయం ప్రారంభించి ఈరోజు ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు అఖండ నామ సంకీర్తన కొనసాగింది. భగవంతుని యొక్క నామాన్ని స్మరించినందువల్ల మానవుని యొక్క మనస్సు ఏకాగ్రత పొందుతుంది. అట్టి ఏకాగ్రత ద్వారా మానవునికి ధర్మము, జ్ఞానము మరియు ఆ భగవద్భక్తి, సమాజ సేవ ఇలాంటి ఆలోచనలు ఉద్భవించే ఆస్కారం ఉంది. భగవన్నామం ద్వారా మానవుడికి ఎంత ఆనందం కలుగుతుందో అది చెప్పలేము. మానవుడు ఈ ప్రపంచంలో సమస్యల్లో సతమతమవుతూ ఉన్నాడు. అట్టి సమస్యలలో ఆ సమస్యల నుంచి గట్టెక్కలేక అతడు ఆత్మహత్యకు పూనుకుంటూ ఉన్నాడు. కానీ ఇలా భగవన్నామం చెప్పినటువంటి వ్యక్తులు అటువంటి వాళ్లకు ఒక ధర్మ ప్రబోధం చేసే గురువు వారికి సంప్రాప్తిస్తాడు. ఆ గురువు ద్వారా ఈ ప్రపంచంలో మరి అతడు చెప్పిన జ్ఞానం ద్వారా, గురువు చెప్పిన జ్ఞానం ద్వారా ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి మనిషికి వస్తుంది. అందుకే మన మహాత్ములు శ్రీకృష్ణ జయంతి, శ్రీరామ జయంతి, శ్రీరామనవమి ఇత్యాది ఎన్నో నవరాత్రులు ఇలాంటి ఎన్నెన్నో ఋషులు ఈ యొక్క కార్యక్రమాలను మరి పండగలను ఏర్పాటు చేశారు. అట్టి పండగలలో వారు ఆ దేవుణ్ణి కొలవడమే కాకుండా, దేవుని నామాన్ని స్మరించడమే కాకుండా ఆయా మహానుభావుల ద్వారా ఆయా మందిరాలలో మరి ధర్మ విశేషము, మానవుడు ఈ ప్రపంచంలో ఉన్నంతకాలం అతడు ఎలా జీవించాలో అలాంటి విధానమంతా కూడా గురువులు ఉపదేశిస్తూ ఉంటారు. కాబట్టి సాధారణంగా మన భారతదేశం నాలుగు వేదాలు, చతుర్వేదాలతో మరి ఆ అష్టాదశ పురాణాలతో, భారత భాగవత రామాయణాది ఇతిహాసాలతో విలసిల్లుతున్నటువంటిది మన భారతదేశం. ఇట్టి భారతదేశంలో సనాతన ధర్మాన్ని చాలామంది మరి పాటిస్తూ ఉంటారు. సాధారణంగా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారతదేశము అంటే ఒక గౌరవంగా, ఒక పూజ్యంగా, ఒక దైవాన్ని చూసినట్టుగా వాళ్ళు భావన చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయా దేశాలలో ఈ భారతీయ సంస్కృతి ఏమి మరి సనాతన ధర్మం అంటూ చాలా తక్కువ. మానవులు మరి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటూ ఉంటారు. కానీ భారతదేశంలో దైవభక్తి, దేశభక్తి, ప్రతి మానవుణ్ణి కూడా మరి అది దైవంలో ఉన్నట్టుగా, ప్రతి మానవులో ఉన్నట్టుగా ఆ దైవం ఉన్నట్టుగా అందరూ భావిస్తూ ఉంటారు. నిజంగా ఆ భగవంతుడు అని అంటే సమస్త జనావళి యొక్క, మనుషుల యొక్క అథవా జీవ జంతువుల జాలాల యందు కూడా ఆ పరమాత్మ ఉన్నాడని భారతీయులు భావిస్తూ ఉంటారు. ఋషులు చెప్పిన ధర్మము అదియే. నిజంగా దేవుడంటే మరి మానవుడే, మానవుడే మాధవుడు అని అన్నారు. ఎందువల్ల అనంటే మరి అందరి హృదయాల్లో ఆ ఆత్మ చైతన్యం, భగవత్ చైతన్యం వెలుగొందుతూ ఉంది. సనాతన ధర్మానికి అర్థం ఏమిటి అని అంటే ఈ ప్రపంచంలో తాను పుట్టింది మొదలుకొ మొదలుకొని ఆ పిమ్మట తన బుద్ధి జ్ఞానం వచ్చిన తర్వాత తన ఎదురున్నటువంటి ఈ ప్రకృతిని, ప్రపంచాన్ని అంతయు కూడా చూచి ఇది ఏదో ఒక దైవం నిర్మించింది అని తెలుసుకొని దానికి సంబంధితమైనటువంటి ధర్మశాస్త్రాలను బాగా తెలుసుకొని సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు. సనాతన ధర్మం అని అంటే ప్ర తన ఎదుటున్నటువంటి, తన చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్త జీవులను, మానవాళిని వారు ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఆ ఇబ్బందుల్లో తొలగిస్తూ వారికి ఆనందాన్ని కలిగిస్తూ ఉండడమే నిజంగా అది సనాతన ధర్మము అని అంటారు. అంతేకాకుండా తాను జీవించి ఉన్నంత కాలం ఏ మానవులు కానీ ఈ ప్ర సమస్త మానవాళి మేము ఒక్కరిద్దరిని పిల్లల్ని చదివించలేము అనే భావన ఉంచుకోవద్దు. మరి పూర్వము ఆ పది మందిని ఎలా పోషించారు, రేపు దేశ ధర్మాన్ని కాపాడాలి. పూర్వకాలంలో మరి మనం గుర్తు అయ్యేటట్టు చూడాలని తల్లులకు, మరి యువతకు నేను విన్నవిస్తూ ఉన్నాను. ఇట్టి ఏది బీవై మందిరంలో, బీవై నగర్లో శ్రీ భక్తాంజనేయ స్వామి మందిరంలో మోతీలాల్ మరియు మొదలైనటువంటి కార్యవర్గం అంతా కూడా ఇచ్చట.